హలో అందరికీ, నా పేరు Kavya Vanapalli. Welcome to Panchatantra TV. Prabhas Salaar movie విడుదల తేదీ ఖరారు కావడంతో చాలా సినిమాలు తమ విడుదల తేదీలను మార్చుకోవాలని ప్లాన్ చేస్తున్నాయి. చాలా నిర్మాతలు విడుదల తేదీలను రీషెడ్యూల్ చేస్తున్నారు. అయితే గుంటూరు కారం మేకర్స్ మాత్రం ఏ మాత్రం భయపడకుండా అనుకున్న తేదీకి విడుదల చేయాలని భావిస్తున్నారు. సినిమా ఫలితంపై గట్టి నిర్ణయంతో ఉన్నారు. గుంటూరు కారం చిత్రం జనవరిలో ప్రేక్షకుల ముందుకు రానుంది. చాలా విరామం తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో mahesh babu నటిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. 200 కోట్ల భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న విషయం మన అందరికీ తెలుసు. అయితే అరడజన్ ఇతర చిత్రాలు సంక్రాంతి బరిలో పోటీ పడుతున్నాయి. గుంటూరు కారం కూడా ఆ సినిమాలతో పోటీ పడే అవకాశం ఉంది. ఇందులో రవితేజ డేగా, వెంకటేష్ సైంధవ్, విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ మరియు తేజ సజ్జా హనుమాన్ లాంటి భారీ సినిమాలున్నాయి. ఈ సినిమాలన్నీ జోరుగా ప్రకటనలు చేస్తూ పండుగ సీజన్ కు తగినట్లుగా ఉన్నాయి. గమనించదగ్గ విషయం ఏమిటంటే గుంటూరు కారం ఇంకా పాటలేవి విడుదల కాలేదు. అయినా కూడా సినిమాపై మంచి బజ్ ఉంది.